దానికి ఆ సామర్థ్యానికి ఈ సామర్థ్యానికి ఎంత వ్యత్యాసం ఉంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ తేడా ఉంది, వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ని ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఎంత ట్రాన్స్పరెన్సీ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు మరి దీన్ని ఇచ్చినప్పుడు పబ్లిక్ టెండర్ ఎందుకు పిల్లలేదు, ఓపెన్ ఆక్షన్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు వన్ టు వన్ ఎందుకు మీరు వచ్చి అగ్రిమెంట్ రాసుకుని దాంట్లో ఉన్న లాలూచి ఏంటి, అది మేము అడుగుతుంది.
సార్, కోటి సంతకాల సేకరణ అనుకున్నారు కదండి, నవంబర్ ఇరవై ఐదు ఇద్దాం అనుకుని.
బ్యాంకులకి ఇంత ముందు కూడా ఉన్నాయి, ఇంత ముందు కూడా బ్యాంకులో అప్పుడు కూడా పెడతా ఉన్నారు సార్. రాష్ట్రం అయిన తర్వాత ప్రతి రాష్ట్రం హెడ్ క్వార్టర్స్లో బ్యాంక్ ఉంటుంది, ఆ హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ ఉంటుంది, అందులో భాగంగా పెట్టారు.
అంటే అన్ని బ్యాంకులు ఒకేసారి ఉంటాయి కదా సార్.
దాని దా అన్ని బ్యాంకులు ఉంటాయి బస్సు, ప్రతి బ్యాంక్ ప్రతి ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్కి ప్రతి రాష్ట్రం తీసుకో, అవన్నీ ఒక దగ్గర ఉంటాయి, అవన్నీ స్ప్రెడ్ అవుతాయి. ఇక్కడ వచ్చి ఆయనకి అమరావతి ఆయనకి ఆ ప్రాంత ప్రజల